రాజు అయితే వాళ్ళ అమ్మని ఎవరిని అడిగి నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావమ్మా? నువ్వు నన్ను అడిగావా? పెళ్లి చేసుకోవాల్సింది నేను. కావ్య నో అబ్జెక్షన్ ఫామ్ మీద సంతకం పెట్టినా నో అబ్జెక్షన్ ఫామ్ మీద కావ్య సంతకం పెట్టడానికి వెనకాడకపోయినా నేను పెళ్లి చేసుకోవడానికి నేను అంగీకారం చెప్పాలి. నాకు అసలు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమే లేదు. నా అనుమతి కావాలి కదమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అపర్ణ అలా చూస్తూ ఉంటుంది. కావ్య ఎంతసేపు కావ్యని అడుగుతున్నావే కానీ నా అంగీకారం మీకు అవసరం లేదా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు రాజు. ఆ మాటలకి మాయా వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక సుభాష్ కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక రుద్రాని ఏంటి రాజు మళ్ళీ మధ్యలో లేవనెత్తుతున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది రుద్రాని. అవును మమ్మీ, నా పర్మిషన్ నేను పెళ్లి చేసుకోవాలి కదా, నా అనుమతి లేకుండా మీ మీ నిర్ణయాలు ఏంటో నాకు అర్థం అవ్వడం లేదు అని రాజు అంటూ ఉంటాడు. ఆ మాటలకి నిన్ను అడిగే అర్హత నువ్వు కోల్పోయావు రాజు, నువ్వు తెచ్చిన ఈ తద్దినం వల్లే కదా ఈ పెళ్ళికి దారి తీసింది, ఇంకా నిన్ను అడిగేదేంటి అని అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. కావ్య కూడా అలా షాక్ అవుతూ ఉంటుంది. అవును, నువ్వు తీసుకున్న నువ్వు తీసుకొచ్చిన పెంట వల్ల ఇదంతా అవుతుంది, లేదంటే నువ్వు మాయతో పెళ్లి చేయాల్సినంత అవసరం మాకేంటి? నువ్వు చేసిన పనికి మేము ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. నీకు మాట్లాడే హక్కు అర్హత అన్నీ కోల్పోయావు. నువ్వు మేము చెప్పినట్లు వినాల్సిందే ఇప్పుడు అని రాజుతో అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే నా నిర్ణయాన్ని ఎవరు ఇచ్చేసినా నేను ఒప్పుకోను అని అపర్ణ అంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య గారు అత్తయ్య గారిని అలా చూస్తూ ఉండిపోతుంది కావ్య.